పార్ట్నర్షిప్లో ప్రాబ్లమ్స్ రాకుండా బిజినెస్ ఎలా చేయాలి సార్? ఫెంటాస్టిక్. ఇక్కడ పాయింట్ ఏంటంటే సార్, ఇక్కడ పార్ట్నర్షిప్ ఇక్కడ రెండు రకాల విషయాలు జరుగుతాయి. ఒకటి ఏంటంటే, మనం పార్ట్నర్షిప్ అనేది చేసేటప్పుడు మనకి ఆల్రెడీ రిలేషన్ ఉన్న వ్యక్తితో, అంటే ఏ బావగారో, బావమరిదో, లేదా అన్నయ్యో, తమ్ముడో, బా మావయ్యో, బాబాయో, ఫ్రెండో, ఎవరో ఆల్రెడీ పరిచయం ఉండి, రిలేషన్ ఉండి, ఆ రిలేషన్ ఉన్న వ్యక్తితోటి మనం బిజినెస్ పార్ట్నర్షిప్ చేస్తాం అనేది ఒక లెక్క. ఇది ఒక లెక్క. ఈ లెక్కలో ఏమవుతుందంటే, వ్యక్తి మనకి పర్సనల్గా పరిచయం కాబట్టి, తనతో మనకు ఒక అనుబంధం ఉంది కాబట్టి, ఆ అనుబంధాన్ని మనం ఏం చేస్తామంటే అనుబంధాన్ని వ్యాపారానికి ముడిపెడతాం. ఈ అనుబంధాన్ని వ్యాపారానికి ముడిపెట్టినప్పుడు ఏమవుతుందంటే, ఇది especially poor and middle class వాళ్ళు కనుక వ్యాపారంలో దిగితే వాళ్ళకు వచ్చేటటువంటి సమస్య ఇది. ఏం జరుగుతుందంటే, ఇక్కడ మీరు చూడండి, ఒక వ్యాపారంలో భాగస్వామిగా ఒక వ్యక్తి వచ్చారంటే మీ ఉద్దేశం ఏంటి అంటే, వ్యాపారం అనే వరకు ఉద్దేశం ఏంటి? వ్యాపారం అభివృద్ధి చెందాలి, డెవలప్ అవ్వాలి. పది రూపాయలు వస్తే నువ్వు రెండు రూపాయలు, నేను రెండు రూపాయలు తీసుకుని ఇద్దరు ఆనందంగా ఉండాలి. This the objective. ఇలా ఆబ్జెక్టివ్ అన్నప్పుడు డెఫినెట్గా ఏం చేస్తారు, మళ్ళీ మీరు బిజినెస్లో పెట్టుబడి గురించి మాట్లాడుకుంటారు. పెట్టుబడి గురించి మాట్లాడుకున్న తర్వాత రోల్స్ అండ్ రెస్పాన్సిబిలిటీస్ గురించి మాట్లాడుకుంటారు. అంటే నేను ఈ పనులు చేస్తాను, నువ్వు ఈ పనులు చేయని చెప్పి వాటి గురించి మాట్లాడుకుంటారు. అయితే ఈ పనుల గురించి మాట్లాడుకోవడం వరకు బాగానే ఉంటుంది. కానీ తర్వాత తర్వాత డౌన్ the line ఏమవుతుందంటే, తర్వాత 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 మీకు కొత్త కొత్త విషయాలు తెలియటం మొదలెడతాయి పార్ట్నర్ గురించి. అంటే మీకు తన గురించి తెలియదు, తనకి మీ గురించి తెలియదు. కొత్త కొత్త విషయాలు తెలియటం మొదలెట్టేది ఏంటంటే, తను ఎంత బద్దకస్తుడో తెలుస్తుంది, తను ఎంత పోస్ట్పోన్ మెంటాలిటీ ఉందో, ప్రొక్రాస్టినేషన్ చేసే మెంటాలిటీ ఉందో తెలుస్తుంది, తనకెంత ధైర్యం లేదో తెలుస్తుంది, తను ఎంత కేర్లెస్గా ఉంటాడో తెలుస్తుంది, తనకి డబ్బంటే ఎంత కేర్లెస్సో తెలుస్తుంది, తనకి తన డబ్బు పట్ల లేదా తన యొక్క బిజినెస్ పట్ల ఎంత నిర్లక్ష్యం ఉందో తెలుస్తుంది. అంటే ఆన్ టోటల్గా తనెంత సమర్థుడో అసమర్థుడో తెలుస్తుంది. సో ఇక్కడ ఏమైపోతుందంటే, ఆ తర్వాత నుంచి కూడా మనము బంధుత్వం ఉంది లేదా ఒక అనుబంధం ఉంది అన్న ఏకైక కారణం చేత తన అసమర్థతను కూడా మనం భరించడం మొదలుపెడతాం. ఈ అసమర్థతను కూడా మనం భరించడం మొదలుపెట్టిన తర్వాత వ్యాపారం అనేది ముందుకెళ్ళకపోగా వెనక్కి వస్తూ ఉంటుంది, పైకి రాకపోగా కిందకి మునుగుతూ ఉంటుంది. ఆ మునుగుతున్న దగ్గర నుంచి ఇక అక్కడి నుంచి ఏంటంటే బ్లేమ్ గేమ్ మొదలవుతుంది. నీ వల్లంటే నీ వల్ల, నీ వల్లంటే నీ వల్లని, నువ్వు అలా చేయడం చేయాల్సింది చేయలేదు అందుకే నీ వల్ల అని చెప్పి వాడంటాడు. కాదు నువ్వు చేయాల్సింది చేయలేదు అందుకే నీ వల్లని మీరంటారు. So these problems will be going on for ever. So ఇది పూర్ అండ్ మిడిల్ క్లాస్ వాళ్ళు పార్ట్నర్షిప్ చేస్తే వచ్చే ప్రాబ్లమ్స్. ఇక్కడ ఏమిటి సంగతి, ఎందుకని వచ్చింది అంటే, మీరు ఆ వ్యక్తితో మీకున్నటువంటి అనుబంధాన్ని చూశారే కానీ అసలు ఆ వ్యక్తికి వ్యాపార నిర్వహణ సామర్థ్యం ఉందా లేదా, వ్యాపారం నిర్వహించే సామర్థ్యం ఉందా లేదా అనేదాన్ని మీరు చూడలేదు. అదే మీకు గనక ఒక సక్సెస్ఫుల్ బిజినెస్ కానీ రిచ్ పర్సన్స్ కానీ మీరు కనుక చూస్తే, వాళ్ళు బిజినెస్లో పార్ట్నర్షిప్కి ఇన్వైట్ చేసినప్పుడు కూడా ఆ వ్యక్తికి ఆల్రెడీ బిజినెస్ గురించి అనుభవం ఉందా లేదా, ఆ వ్యక్తి వ్యాపారానికి వ్యాపారాన్ని సమర్థవంతంగా నిర్వహిస్తాడా లేదా, నిర్వహించగలడా లేదా అంటే సమర్థుడితో పార్ట్నర్షిప్ చేస్తారే కానీ సంబంధీకుడితో పార్ట్నర్షిప్ చేయకూడదు. పార్ట్నర్షిప్ బిజినెస్లో ఎప్పుడు కూడా సంబంధికుడితో చేసిన పార్ట్నర్షిప్స్ అన్నీ కూడా నష్టపోతాయి. సమర్థుడితో చేసిన పార్ట్నర్షిప్ డెఫినెట్గా అది బయటి వ్యక్తి అయినా సరే నిజంగానే టర్మ్స్ అండ్ కండిషన్స్ కరెక్ట్గా రాసుకుంటాం, నిజంగా దాని యొక్క రూల్స్ అండ్ రెగ్యులేషన్స్ క్లియర్గా రాసుకుంటాం, బైలాస్ క్లియర్గా రాసుకుంటాం, షేర్ షేర్ క్లియర్గా రాసుకుంటాం, రూల్స్ అండ్ రెస్పాన్సిబిలిటీస్ క్లియర్గా రాసుకుంటాం. ఇన్ని క్లియర్గా రాసుకోవడం వల్ల మనకి స్పష్టత ఉంటుంది. అతను సమర్థవంగా తన పని తను చేస్తాడు, మీరు మీ పని సమర్థంగా చేస్తారు, వ్యాపారం సమర్థవంతంగా ముందుకెళ్తుంది, సక్సెస్ అవుతుంది. దీనికి ఈ ఫ్రేమ్వర్క్ మించి అంటే మీరు ఏం చేసినా, పార్ట్నర్షిప్ బిజినెస్లో ఏం చేసినా అది ఈ ఫ్రేమ్వర్క్లోనే ఉంటుంది. దీన్ని బయటికి వెళ్ళాలి వెళ్ళదా, మొత్తం ఈ ఫ్రేమ్వర్క్లోనే ఉంటుంది. సమర్థుడా సంబంధికుడా, ఈ విషయంలో కనుక మీరు జాగ్రత్త పడితే your business can partnership can be successful. So సమర్థుడితో చేయండి, ఒకవేళ తను ముంచినా అనుభవాన్ని నేర్పి వెళ్తాడు. సంబంధికుడితో చేయండి, ఉన్న డబ్బు పోతుంది, అనుభవం కూడా రాకుండా పోతుంది. Right, thank you very much Ravi గారు.